హాయ్ ఫ్రెండ్స్, ఏపీ ఈసెట్ ప్రవేశాల నోటిఫికేషన్ విడుదల. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రాష్ట్రంలోని ఏపీ ఈసెట్ ప్రవేశాల ప్రక్రియకు నోటిఫికేషన్ విడుదలైంది. జూన్ ఇరవై ఆరు నుంచి జూలై ఎనిమిదిలోగా ఈ ప్రక్రియను పూర్తి చేసేలా సాంకేతిక విద్యాశాఖ ఏర్పాట్లు చేసింది. అడ్మిషన్ కన్వీనర్ డాక్టర్ నవ్య సోమవారం మాట్లాడుతూ విద్యార్థుల విద్యార్థులు ఈ నెల ఇరవై ఆరు నుంచి ముప్పైలోగా ప్రాసెసింగ్ ఫీజు చెల్లించి రిజిస్ట్రేషన్ చేసుకోవాలని సూచించారు. ఇరవై ఏడు నుంచి జూలై మూడు వరకు ధృవపత్రాల అప్లోడ్, జూలై ఒకటి నుంచి నాలుగు వరకు ఆప్షన్ల ఎంపిక, ఐదున ఆప్షన్ల మార్పునకు అవకాశం కల్పిస్తున్నామన్నారు. జూలై ఎనిమిదిన తుది కేటాయింపు పూర్తి చేస్తామన్నారు. సీట్లు పొందిన విద్యార్థులు తొమ్మిది నుంచి పదిహేనులోగా కళాశాలల్లో రిపోర్ట్ చేయాలని, పది నుంచి తరగతులు ప్రారంభమవుతాయన్నారు. ప్రస్తుత కౌన్సిలింగ్ ఇంజనీరింగ్లో డిప్లొమా విద్యార్థులకు మాత్రమే వర్తిస్తుందన్నారు. అగ్రికల్చర్ డిప్లొమా అభ్యర్థులు తదుపరి దశలో అడ్మిషన్లు కల్పిస్తామన్నారు. ఫార్మసీ డిప్లొమా అభ్యర్థులకు ప్రత్యేక నోటిఫికేషన్ జారీ చేస్తామని ప్రకటించారు.